ఓం శ్రీమాత్రే నమః. అరుణాచలం ఆ పేరు వినగానే ఆ పేరుకే ఎంతో ఆకర్షితులమవుతాము. మనకి తెలియకుండానే ఆ ప్రదేశానికి వెళ్ళాలి అనుకుంటాము. అరుణాచలానికి ఎందుకు అంత విశిష్టత? అక్కడ జరిగిన అన్ని సంఘటనలు అద్భుతాలే. ఎందరో మహనీయులు వాళ్ళందరూ అరుణాచలానికి వచ్చి ఆ అరుణాచలేశ్వరుణ్ణి పూజించారు. అంతేకాకుండా ఎంతోమంది భక్తులు, సాధువులు ఇంకా ఎంతోమంది ఎక్కడెక్కడి నుండో అరుణాచలానికి వచ్చి ఆ అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని వాళ్ళ జీవితాలని ధన్యం చేసుకున్నారు. మనకి కూడా ఒక్కసారి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. అంతటా మహిమాన్వితమైన ఆకర్షితమైన ప్రదేశం అరుణాచలం. అరుణాచల ప్రాంతంలో నివసించి వాళ్ళ జీవితాల్ని ధన్యం చేసుకున్న వాళ్ళలో ఎంతోమంది మహనీయులు. వాళ్ళలో కొంతమంది గురించి మనం తెలుసుకుందాము. రోజుకొక మహనీయుడి గురించి తెలుసుకుందాము. ఇలా మనం వీళ్ళందరి గురించి తెలుసుకుని మనం అరుణాచలానికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశం యొక్క అనుభూతిని ఇంకా పొందొచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుకునే వ్యక్తి పేరు దైవసింగమణి దేశిక పరమాచార్యగల్. పేరు తప్పు పలికితే సరిచేయండి. ఈయన ఏడు వందల సంవత్సరముల క్రితము అరుణాచలానికి తూర్పున ఉన్న ఒక కుటీరములో నివసించేవారు. ఈయన ఆ అరుణాచలేశ్వరునికి పరమభక్తుడు. అంతేకాకుండా ఆయన ఆ అరుణాచలేశ్వరుణ్ణి తన ఇష్టదైవంగా భావించి రోజూ ఆరాధించేవారు. ఇంకా ఆయన శైవ మతాన్ని వ్యాప్తి చేసేవారు. ఈయన గొప్పతనాన్ని తెలుసుకుని ఆ దేశమును పాలించే రాజు ఒకమారు ఈయన దర్శనానికి వచ్చాడు. ఇంతలో రాజు గుర్రము పాముచే కాటు వేయబడి చనిపోయింది. రాజు నిర్ఘాంతపోయాడు. అయితే మంత్రిగారు రాజును ఓదార్చి స్వామి దగ్గరకు తీసుకుని వచ్చారు. జరిగిందంతా స్వామికి చెప్పారు. ఆ స్వామి బయటకు వచ్చి అరుణాచలుణ్ణి ప్రార్థించి తన చేతి కర్రతో గుర్రాన్ని తట్టాడు. వెంటనే గుర్రానికి ప్రాణం వచ్చింది. రాజు ఆశ్చర్యపడి స్వామి పాదాలపై పడ్డాడు. సాధువు రాజుతో అరుణాచలేశ్వర దేవాలయాన్ని ఉద్ధరించే బాధ్యతను వహింపమని చెప్పాడు. ఈ సంఘటనను రాజుగారు దేవాలయమునకు దక్షిణ దిశలో ఉన్న మూడవ ప్రాకారపు గోడల మీద చెక్కించి ఉన్నారు. మీరు ఈసారి వెళ్ళినప్పుడు చూడండి. ఈ సాధువు యొక్క సమాధి ఇప్పటికీ గురుమూర్తములో ఉంది. ఇది జీవ సమాధి. ఇక్కడే భగవాన్ రమణులు దాదాపు ఆరు మాసాలు ఉన్నారు. ఇది ఈ స్వామి గురించి. తర్వాత వీడియోలో ఇంకొక మహనీయుడి గురించి తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.